అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. Sankranti పండుగ అంటేనే కోళ్ళ పందాలు, గుండాటలు, గుర్రాల పోటీలు, ఇట్లా ఏ పోటీలు అంటే ఆ పోటీలు మస్తుగా అవుతుంటాయి ఆంధ్రాల. ఇక మనము పందెం గాయకపోతే మన ఇజ్జత్ పోతుంది అన్నట్లే, ఇజ్జత్కే సవాల్ అని చెప్పేసి పందెం కాస్తుంటారు అక్కడున్న అన్నలు. అయితే ఒక అన్న కోడి పుంజును నమ్ముకొని 20 నిమిషాలల్లా 20 లక్షలు ఊడప్ప చేసుకున్నాడట. ఇక ముచ్చటేందో చూద్దాం పండ్రి. దరిద్రం నెత్తి మీద కురిచేసుకొని కూర్చుంటే గిట్లనే ఉంటదేమో. ఏలూరు జిల్లా రంగపురం కాడుండే రత్తన్న కోడి పుంజులంటే మస్తు పేరు. ఇక లచ్చలిచ్చి కొనుక్కపోతుంటారు. రత్తన్న పెంచిన పుంజులకున్న డిమాండ్ మామూలుది కాదు. 20 ఏండ్ల సంధి కోళ్ళను పెంచుతుండు రత్తన్న. ఇక ఇసొంటి రతన్న తాన కొనుక్కొచ్చిన కోడి పుంజును నమ్ముకొని ఒక ఆయన 20 లక్షల పందెం కాసిండు. కథం టాటా గుడ్ బై అన్నట్టే అయింది కథ. ఆ పందెం పుంజు యుద్ధంలో ఎన్ను చూపించిన సైనికుని లెక్క పోటీ కూడా ఇయ్యలేకపోయింది. అవతలి పుంజు మాత్రం ప్రతాపం మీద రత్తన్న తాన కొన్న పుంజు తోక ముడిచింది. కనీస పోటీ ఇయ్యకుంటనే కూలబడ్డది. ఇక దీంతో దాని మీద పందెం కాసినైనా కొంప కొల్లేరైంది. 20 లక్షలు గంగల కలిసినాయి. ఇక ఈ కోడి పుంజును నమ్ముకున్నందుకు నా కొంప మునిగిందిరో అని దాన్ని కొనుక్కున్నైనే నెత్తి మీద తువాలేసుకొని ఏడుస్తుండిప్పుడు.